ఎంఎస్ నైన్టీ నైన్ టీవీకి స్వాగతం.
మన శివాలయం మధ్య రావాల్సిందిగా కోరుతున్నాము.
జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న. విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
ఆ రోజు రాజవర్ధన్ రెడ్డి పెడతాము. ఆ రోజు దస్తగిరి గారు అయితేనేమి గ్రామ సర్పంచ్
ఉన్నారు. ఈ ఘనత మీకే దక్కుతుంది. ఎందుకంటే ఏం చేయాలని బాధపడుతుంటే రాజన్న ఆ మట్టి ఎత్తేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి హామీ ఆ రోజు పెద్దరెడ్డి.
ఇది విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క ఆశయాలు, రాజన్న ఆశయాలు, వాళ్ళ ఆశయాలు
ఏదో ఒక రకంగా మమ్మల్ని చూసి నవ్వేటోళ్ళు. రాజన్న ఒక మాట చెప్పేటోడు, మనం పని చేసేటప్పుడు వంద మంది నవ్వచ్చు, కానీ సాధించినప్పుడు వెయ్యి మంది చప్పట్లు కొడతారని. ఈ విషయం నేను ఎప్పుడూ గుర్తు పెట్టుకున్నా. ఆయన వచ్చి కిషోర్ నువ్వు నాతో పాటు ఉండాలంటే నేను సెకండ్ కూడా లేట్ చేయకుండా నా మీదకి ఎటువంటి బెదిరింపులు వచ్చినా నేను ఎదుర్కోవడానికి సిద్ధం. మనం ఆయనకి అనుగుణంగా మనమంతా ప్రవర్తించి ఆయనకు మంచి పేరు తెచ్చుకోవాలని నేను ఆశిస్తున్నాను.
ఉండాలని కూడా నేను కూడా కోరుకుంటాను. ఎందుకంటే ఆయన చాలా చాలా మంచి వ్యక్తి. నేను చూసుంటా బోలాశంకర్ మాదిరి ఆయన ఒకసారి ఏమన్నా చెరువు అన్నది గతంలో దాదాపు రెండు వేల పదహైదు సంవత్సరంలోనే పూర్తి చెరువు విస్తీర్ణం యాభై ఐదు ఎకరాలైతే
ఆ కుటుంబానికి నా అండ కూడా భవిష్యత్తులో కూడా ఉంటుంది. అదే ఆశయంతో అడ్వకేట్ గా మంచిగా ఎదగాల, ఆ పిల్లడు జడ్జిగా కూడా రావాలని చెప్పి గ్రామంలో కూడా పాపం తీర్మానాలు చేయడం తీర్మానాలు చేశారు. గ్రామ
బి తాండ్రపాడు గ్రామంలోని గంగమ్మ చెరువును అన్యాక్రాంతం చేసినటువంటి గతంలో రియల్టర్లు అలాగే అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ గారు అయినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి, ఇంకా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుధాకర్ గారు కూడా దీనిలో భాగస్తులని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గంగమ్మ చెరువు దాదాపు యాభై ఐదు ఎకరాలలో విస్తీర్ణంలో ఉంది. ఈ విస్తీర్ణంలో ఉన్న చెరువుని ఒక పన్నెండు ఎకరాలని కబ్జా చేశారు. కబ్జా చేసి తర్వాత దాని పక్కలో ఇంకా తొమ్మిది ఎకరాలు కూడా ఎవరికి తెలియని విధంగా ఉంది. అంటే మొత్తం ముప్పై ఎకరాలని కబ్జా చేసినటువంటి వ్యక్తులు, అలాగే వాటి వా కబ్జా చేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి వాళ్ళని చిత్రవద చేసినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, ఇంకా ఇంకొక ఇంకొక ఎమ్మెల్యే కూడా ఉన్నారు. అంటే వాళ్ళ పరిపాలనలో ఎక్కడ చూసినా అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఇలాంటి భూ కబ్జాలు మాత్రమే చేసినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే Y S government, Y S Jaganmohan Reddy గవర్నమెంట్లో మాత్రమే ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఆ టైంలో నేనున్నానని చెప్పేసి కర్నూలు మాజీ ఎంపీపీ అయినటువంటి విష్ణు రాజవర్ధన్ రెడ్డి గారు ఈ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్లో ఎన్జిటిలో వేయడం జరిగినది. అంటే ఇది ఎన్జిటి అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో రాజవర్ధన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటి నంబర్ వచ్చేసి వన్ నైంటీ త్రీ ఈ దీని ద్వారా ఎన్జిటిని ఆశ్రయించడం ద్వారా ఎన్జిటి దాని ద్వారా ఈ యొక్క చెరువుని ఖచ్చితంగా అన్యాక్రాంతం అవుతుంది, పరిరక్షించాలి, సం వన సంరక్షణ అంటే చెరువు సంరక్షించాలని చెప్పేసి వేయడం జరిగింది. వారు కూడా దాన్ని పిటిషన్ని ఆమోదించి పూర్వపరాలు పరిశీలించి చెరువుని ఎలాగైనా అని ఈ యొక్క కాపాడడంలో భాగంగా రాజవర్ధన్ రెడ్డి గారు ఆయన చేసిన ఘనత అమోఘమని తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత రాజవర్ధన్ రెడ్డి గారు అత్యంత స్వల్ప కాలంలోనే, ఆ కేసు నడుస్తున్న కాలంలోనే చనిపోవడం జరిగినది రోడ్డు ప్రమాదంలో. ఆ తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇంప్లీడ్ అయ్యి ఆ కేసుని ముందుకు తీసుకెళ్లారు. ముందుకు తీసుకెళ్లిన టైంలోనే అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు సీఎం, మన రాష్ట్ర సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు ఈ చెరువుని విజిటింగ్ చేయడం జరిగినది. అలాగే యువగళం పాదయాత్రలో కూడా నారా లోకేష్ బాబు గారు కోడుమూరులో కూడా ఈ యొక్క చెరువు, గంగమ్మ చెరువు యొక్క చెరువు అన్యాక్రాంతమైనటువంటి చెరువుని ప్రస్తావించడం కూడా జరిగినది. అంటే ఆ యొక్క చెరువు యొక్క ప్రత్యేకత దాదాపు పన్నెండు ఎకరాలు అంటే కొన్ని వందల కోట్ల ఆస్తులు కోట్ల ఆస్తులని కబ్జా చేయాలని చేసి చూసిన వ్యక్తులు అలాంటి వాటిని ఎక్కడ కూడా కబ్జా చేయకుండా సంరక్షించాలని రాజవర్ధన్ రెడ్డి ఆయన యొక్క ధ్యేయంతో, ఆయన ఎంత సంకల్పంతో ఎన్నో కొన్ని కోట్ల ఆస్తులని సంరక్షించడం జరిగింది ఈ రోజుకి. అంటే దాన్ని ఇంప్లీట్ అయ్యి విష్ణువర్ధన్ రెడ్డి గారు చేయడం చాలా సంతోషకరం. కాబట్టి ఇంకా చెరువు రెండు వేల ఐదులో పంచాయతీరాజ్ శాఖ గంగమ్మ చెరువును ఎంఐ ట్యాంకు డిపార్ట్మెంట్కి అప్పగించింది. రెండు వేల పదహైదులో ఇరిగేషన్ శాఖ వారు కూడా పదహారు చెరువులు సర్వే చేశారు. అందులో గంగమ్మ చెరువు కూడా ఒకటి. నూట ఆరు చెరువులలో ఒక ఒకటి ఇదొకటి గంగమ్మ చెరువు. అంటే ఈ చెరువుకి మన యొక్క హంద్రీనీవా హంద్రీనీవాలో కూడా ఒక లింక్ లింక్ ఎస్కేప్ ఛానల్ మాదిరి రాజవర్ధన్ రెడ్డి గారు ఎంపీపీగా ఉన్న టైంలో కూడా ఆయన లింక్ చేశారు దీనికి. దాన్ని ఆ లింక్ని వీళ్ళు కబ్జా చేసిన తర్వాత దాన్ని అన్నిటిని మూసివేసి ఈ యొక్క చెరువుని అన్యాక్రాంతం చేయడం, ఇంత మోసపూరిత కుట్రపూరితమైన చర్యలు తీసుకున్నందుకు, అలాగే ఈరోజు ఎన్జిటిలో గెలవటం అన్నది చాలా శుభపరిణామం. కాబట్టి ఈ యొక్క ఎన్జిటిలో ఇంప్లీడ్ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఉన్నందుకే ఈరోజు ఈ ఈ చెరువుని కాపాడడం జరిగింది కాబట్టి. అలాగే మా యొక్క సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మా విష్ణువర్ధన్ రెడ్డి గారికి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారు అయినటువంటి జయన్న గారికి, ఎంపీటీసీ గారికి, లక్ష్మణ గారికి, రాజు గారికి, ప్రతి ఒక్కరికి, మద్దిలేటి గారికి, అలాగే లాయర్ అయినటువంటి మా మోహన్ గారికి, ఇంకా చెన్నైలో ఉన్నటువంటి అడ్వకేట్స్కి కూడా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాము.
ఏమనుకుంటున్నాం, కబ్జా చేసినారంటే ఉన్నదాన్ని కబ్జా చేయలే, నీటిని కొన్ని లక్షల క్యూసెక్కుల వాటర్ను నిలబడకుండా చేసి కోట్ల రూపాయల ప్రభుత్వానికి నష్టం, నీటిని దొంగిలించి మట్టిని దొంగిలించి ప్లాట్లు వేయాలని ప్రయత్నం చేశారు. ఆలోచన లేకుండా చేసినటువంటి విధానాన్ని ఈరోజు వాళ్ళైనా ముందుకొచ్చి మొదలుకొని అయ్యా తెలుసో తెలియక చేయనని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు ఆశయం పీ ఫోర్ అని చెప్పి పెట్టాడు. అయ్యా ధనికులైనటువంటి వాళ్ళు ప్రభుత్వం మీరు ఇన్ని లక్షల మందికి వదులుకుంటున్నామని చెప్తే అది ఎట్లా పోయింది, మీదేం లేదు. ఇంకా హంద్రీనీవా నుంచి నీళ్లు వస్తాయి, మైనర్ ఇరిగేషన్ వాళ్ళు టేకప్ చేస్తారు, బండు పెంచుతారు, పూర్తి మాత్రం నీటి మట్టం ఉంటుంది. ఇక్కడనే పంపింగ్ కర్నూలుకు, దీనికి మూడు నియోజకవర్గాలకు కర్నూలు, పాణ్యం, కోడుమూరు నియోజకవర్గాలకు ఈ వాటర్ ఎంత అవసరం. ఎందుకంటే దీనికి ఇంకా వర్షాలు పడితేనే కాదు దీనికి అనుసంధానం. నూట ఆరు చెరువుల్లో మొట్టమొదటి చెరువు అనేది కూడా గుర్తించాలి. ఇక్కడ పత్తికొండ దానికంటే ముందు వచ్చే చెరువు. ఈ చెరువు నుంచి మనతో ఎంతో డెవలప్ అవుతా ఉంది. ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేసే పద్ధతులు ఇక్కడ ఈ చెరువు దీని ఉంటుందంటే తాండ్రపాడు ఈరోజు ఒక రూపాయి అవుతుందంటే దీని విలువ వంద రూపాయలకు పెడతారు. ప్రతి ఒక్కరు తాండ్రపాడు ప్రజలు గుర్తించాలని చుట్టూ గ్రామాల వాళ్ళని కూడా చెప్తున్నా. ఈ నీరే మీకు వేల కోట్ల ప్రాపర్టీ, వేల కోట్ల ట్యాంక్ బండ్. ఇది ఒక ట్యాంక్ బండ్, హైదరాబాద్ ట్యాంక్ బండ్ అదంటే తాగునీకి పనికిరావు. ఇది మంచినీటి సాగునీటి ట్యాంక్ బండ్. ఇది మేము ఏదో విగ్రహాల కొరకు దాని కొరకు పెట్టమని ఎవరికి చెప్పలేదు. ప్రజలలో ఏదో మెటల్ పట్టిస్తేనే వాళ్ళు ఇంతవరకు మర్చిపోలేనటువంటి గ్రామం ఇది. అందరికీ వాళ్ళ హృదయాల్లో ఉంది కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా దీనికి అపోజిషన్ ఉన్నప్పుడు రాజవర్ధన్ రెడ్డి చేపట్టినటువంటి కార్యక్రమం కరెక్ట్ కాబట్టి మా మద్దతు ఉందని చెప్పి వచ్చారనేది కూడా ఈ గ్రామస్తులు గుర్తించుకున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎన్ని తరాలున్నా దాన్ని బూడ్చడం జరగదు, తవ్వడం తప్ప అనేది వాస్తవము. దీనికి అపోహపడాల్సిన పని లేదు. గ్రామ సమస్యల కొరకు కాదు, మీ కోరిక, మీరు పోలీస్ స్టేషన్లో పడిన ఇబ్బందిని పూర్తి స్థాయిలో విజయం సాధించినాకనే అక్కడ అడుగు పెట్టాలనుకున్నాం. పూర్తయినాకనే దాంట్లో పోయి చూసాం తప్ప అంతవరకు వచ్చి నేను పరిశీలించ కూడా పరిశీలించలేదు. మా మైండ్లో ఉంది, పరిశీలన చేసేది ముఖ్యం కాదు, వాళ్ళను విజయం సాధించి దాన్ని చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు దస్తగిరి అందరము గ్రామస్తుల కోరిక మేరకు వచ్చాం. ఈరోజు ఊహించలేదు, రాజవర్ధన్ గుర్తుపెట్టుకొని పాలాభిషేకం చేశారు. వాళ్ళందరికీ మా కుటుంబాన్ని వాళ్ళ గుండెల్లో ఉంచుకున్నందుకు, నేను బతికున్నందుకు నా కుమారుడు లేడు, మా కుటుంబానికి మీరే మా బిడ్డలు అనుకొని మీ వెంట ఉంటానని చెప్పి మీకందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇది నూట ఆరు చెరువుల్లో ఉన్నటువంటి ఒక చెరువు అనేది గుర్తుపెట్టుకోండి. ఆ రోజు కేవలం ఈ దోపిడీకి ఈ చెరువును వైసీపీ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏమాత్రం కూడా ఇది చేయలేదు. వాళ్ళు దోపిడీకి అలవాటు పడినటువంటి వాళ్ళు కాబట్టి చేశారు. మీకు కావాల్సిన మీ చెరువు ఉంది.